ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, ఇంకా ఎవరికైనా ఏమైనా పథకాలు రాలేని ఉన్నాయా, వచ్చిన పథకాలు ఎవరు ఎంత వస్తున్నాయి, ఏమొస్తున్నాయి కనుక్కోనికి వచ్చినాము. మనల్ని కూడా ఎంత బాధ్యతగా తీసుకొని చేస్తున్నారు. ఆ?
చంద్రబాబు అన్న thanks అన్న.
అన్ని పథకాలు ఏమేమి వస్తున్నాయి? సిలిండర్ వచ్చిందా? ఆ? సో సిలిండర్ వచ్చింది. ఇంట్లో పెన్షన్లు ఎవరైనా తీసుకుంటారా? ఏం పెన్షన్ తీసుకుంటారు? ఆ, ఎంత వస్తుంది పెన్షన్? ఆరు వేలు. ముందు ఆ సరిపోయేదే కాదు, మాటలకి అవన్నిటికి ఇబ్బంది పడేవాళ్ళు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఆరు వేలు ఒకేసారి పెంచినారు. అవునా? సంతోషమా? సంతోషమా?
మీకు పథకాలు
గ్యా- గ్యాసులు పడుతుంది అన్న.
హ్మ్.
మళ్ళీ వచ్చేసి పింఛన్ వస్తుంది నాలుగు ఆరు వేలు. ఆ, ఇవి రెండు వస్తున్నాయి మాకు.
ఎవరు ఇస్తున్నారు మీకు ఇవన్నీ?
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు.
సంతోషమా? ఆ? ఎవరైనా ఇట్లా వచ్చి ఎవరైనా సమస్యల గురించి అడిగిన వాళ్ళు ఉన్నారా? ప్రభుత్వం ఎప్పుడు గతంలో అడగలేదు, ఇప్పుడు వచ్చి చేస్తా ఉన్నారు చూడు.
చేస్తున్నాడు.